దేవుని ప్రజలే దేవుని సంఘం, ఏర్పరచబడిన వారే యేసుక్రీస్తు దేహం. దేవుని ప్రజలే దేవుని సంఘం, ఏర్పరచబడిన వారే యేసుక్రీస్తు దేహం. సువార్త సేవ జరిగించే జత పనివారం, సాతానును ఓడించే దేవుని సైన్యం. సువార్త సేవ జరిగించే జత పనివారం, సాతానును ఓడించే దేవుని సైన్యం. స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు. స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు. క్రీస్తేసునందు మనమంతా ఒక్కటై మనవారి క్షేమముకై పోరాడుదాం. క్రీస్తు యేసునందు మనమంతా ఒక్కటై మనవారి క్షేమముకై పోరాడుదాం. దేవుని ప్రజలే దేవుని సంఘం, ఏర్పరచబడిన వారే యేసుక్రీస్తు దేహం. దేవుని ప్రజలే దేవుని సంఘం, ఏర్పరచబడిన వారే యేసుక్రీస్తు దేహం.
మనుషులంతా దేవుని స్తుతించాలి. ప్రతి సందర్భమందు దేవుడు స్తుతికి పాత్రుడు. మనుషులు దేవుణ్ణి అన్ని సందర్భాలలోనూ ఘనపరచగలుగుతున్నారా? కీర్తించగలుగుతున్నారా? మహిమపరచగలుగుతున్నారా? ఈరోజు మనుషులు ఎలా బ్రతికి ఉన్నారు అంటే కంటికి రెప్పవలే దేవుడు మనుషులను కాపాడుటను బట్టే కదా.
కానీ ఒక కనీస బాధ్యతగా దేవునికి స్తుతి చెల్లించలేని పరిస్థితులలో మనుషులుండిపోయారు అంటే దానికి కారణం దేవుని జ్ఞానము మనుషులకు అర్థం కాకపోవడం. కనుక ఈరోజు మనవారు అనే ఈ కార్యక్రమం ద్వారా ఒక చక్కని పాఠ్యాంశముగా ప్రతి సందర్భమందు దేవుణ్ణి స్తుతించాలనేటువంటి గొప్ప విషయాన్ని మనం తెలుసుకుందాం. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో కూడా మనం నేర్చుకుందాం. ఆద్యంతం చక్కగా ఈ మాటలను మీ హృదయములలో భద్రపరుచుకున్న వారై ఒక చక్కని పాఠముతో నిద్రావస్థలో ఉన్న మీ బ్రతుకులను మేల్కొల్పుకున్నవారై ఇక మీదట దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా దేవుని కొరకు మీ జీవితములను పూర్తిగా అర్పణ చేసుకుని దేవుని చిత్తానుసారమైన బ్రతుకులో ఆయనను ఎల్లప్పుడూ మహిమపరిచే బిడ్డలుగా బ్రతుకుతారని నేను ఆశిస్తున్నాను. మనవారు అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువునందు అత్యంత ప్రియులైన నా సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన కొన్ని మాటలను మనం ఆలోచన చేసినప్పుడు పరలోకమందున్న దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ స్తుతించాలని, దేవుణ్ణి స్తుతించుట మంచిదని వ్రాయబడింది. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయేంత వరకు మన నోటితో ఎన్నెన్నో మాటలను మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆ మాటలలో చాలా మాటలు దేవునికి కాని మాటలు, మన వ్యక్తిత్వాన్ని చెడదీసే మాటలు. ప్రియులారా, మన జీవిత కాలంలో మనం మాట్లాడుతున్నటువంటి ఎన్నో మాటలలో దేవుణ్ణి స్తుతించే పలుకులు, మన నోరారా దేవుణ్ణి కీర్తించేటువంటి సంగతులు, దేవుణ్ణి మహిమపరిచేటువంటి వాక్కులు మనలో ఎన్నుంటున్నాయి? అన్ని సందర్భాలలోనూ మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా? ఈరోజు మనం ఆరోగ్యంగా జీవము కలిగి దేవుని యొక్క కృప వలన ఇలా బ్రతికి ఉన్నాము అంటే మనము దేవుణ్ణి స్తుతించొద్దా? దేవునికి మహిమకరముగా మన జీవితములను మనం మలచుకోవద్దా? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలను మనం చూస్తే దేవుడు స్తుతిపాత్రుడు, ఆయన స్తోత్రార్హుడు. ఆయనను కీర్తించవలసినటువంటి ఒక కనీసపు బాధ్యత ప్రతి మనిషికి ఉంది. ఈ విషయాన్ని లేఖనాలలో మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము మొదటి వచనం నుండి పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి. 92వ కీర్తన మొదటి వాక్యం నుండి.
యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనుల బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. కీర్తనాకారుడు ప్రతి మనిషి దేవుణ్ణి స్తుతించవలసినటువంటి ఆవశ్యకత ఎలా ఉన్నదో ఈ మాటలలో దేవుణ్ణి కీర్తిస్తూ తెలియజేస్తున్నాడు. దేవుణ్ణి కీర్తిస్తూ ప్రతి ఉదయమున దేవుణ్ణి మనం స్తుతించాలి, ప్రతి రాత్రి దేవుణ్ణి మనం స్తుతించాలి. అంటే నిద్ర నుండి లేవగానే మరియు నిద్రలోనికి వెళ్ళే ముందు కూడా, అంటే దిన ప్రారంభం అలాగే దినం యొక్క ముగింపు, ప్రతిరోజు కూడా దేవునితో ప్రారంభించి దేవునితో ముగించగలిగినటువంటి గొప్ప జీవితం మనలో ఉండాలని వాక్యం సెలవిచ్చుచున్నది. నా ప్రియులైన సహోదరి సహోదరులరా, మానవ జీవితాలు గాలి బుడగ వంటివి, చేద నుండి జారే నీటి బిందువు వంటివి. ఎన్నో పోలికలు చెప్పుకోవచ్చు. మానవ జీవితాలు ఎటువంటివి? ఈరోజు కనిపిస్తాయి, రేపటికి మాయమైపోతాయి. క్షణభంగురం. అంటే ఏదో స్థిరముగా ఈ భూమి మీద కొంతకాలం పాటు నేను నిలబడిపోతాను అని చెప్పుకోవడానికి ఏ మనిషికి సాధ్యపడదు. ఏ మనిషికి సాధ్యపడదు. ప్రతి మనిషి జీవితం కూడా దేవుడు ఆయన కృప చూపిస్తున్నాడు గనక ఈరోజు మనకు కనిపిస్తుంది. ఒక మనిషి జీవితం భూమి మీద మనకు కనిపిస్తున్నది అంటే అర్థం ఏంటి? దేవుని కృప ఉన్నది, దేవుని సహాయం ఉన్నది, దేవుని అనుగ్రహం ఉన్నది. లేదంటే ఆయన ఎంతో ఖర్చుతో, ఎంతో శ్రమతో, ఎంతో ప్రణాళికతో తయారు చేసినటువంటి ఈ భూమి మీద నివసించటానికి మనిషికి అర్హత ఉంటుందంటారా? దేవుని ఆమోదం లేకపోతే అసలు ఈ భూమి మీద బ్రతకటానికి మనిషికి అవకాశం ఉంటుందంటారా?
సమస్త భూమి నాదే కదా అంటున్నాడు దేవుడు. సమస్త భూమి నాదే కదా, భూమండలమంతా ఆయనది, ప్రకృతి అంతా ఆయన యొక్క శక్తి సామర్థ్యాల వలన సృష్టింపబడింది, నడిపింపబడుచున్నది. ఆకాశములు ఆయన చేతి పనులు, సమస్తం ఆయనదే. ఈ సమస్త సృష్టిలో మనం కొంతకాలం పాటు ఈ భూమి మీద జీవించాలి అంటే కనుక ఆయన ఆమోదం ఉండనక్కర్లేదా? తప్పనిసరిగా ఉండాలి. ఒక ఇంటిని ఎవరికైనా అద్దెకిచ్చారనుకోండి, మీ ఆమోదం లేకుండా ఎవరైనా అందులో నివసించగలరా? మీరు ఎవరికైతే అద్దెకిచ్చారో వారే నివసించగలరు. వారిని కూడా మీరు ఖాళీ చేసేయమన్నారనుకోండి, మాకు ఇంటితో పనుంది, ఈ ఇంటిని ఖాళీ చేసేయండి అని ఓనర్స్గా మీరు ఆ ఇంటిలో అద్దెకుంటున్న వారిని ఖాళీ చేయమన్నారనుకోండి, వారు ఖాళీ చేసేయాలి, వారు ఖాళీ చేసేస్తారు. పరలోకమందున్న దేవుడు ఈ భూమిని, సమస్త ప్రకృతిని, సర్వలోకమును ఆయన తన సొంత శక్తి చేత కలిగించాడు. ఆయన సామర్థ్యం వలన ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ భూమి, ఈ ప్రకృతి, ఈ ఆకాశములు ఇవన్నీ సృష్టింపబడ్డాయి, మనుగడలో ఉన్నాయి. వీటిలో మనం కొంతకాలం నివసించటానికి శరీరాన్ని ధరించుకొని ఇదిగో ఇలా బ్రతుకుతున్నాం. ఆయన ఆమోదం లేకపోతే ఇక్కడ మనం ఉండడానికి అవకాశం ఉంటుందా? ఆ యజమాని ఆమోదం లేకపోతే ఈ భూమి మీద మనం ఉండడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. అలాంటప్పుడు అనునిత్యం కూడా మనము దేవుణ్ణి స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ, ఆయన మాటలను గౌరవిస్తూ, ఆయన ఏర్పరిచిన మార్గంలో నడుచుకోవటానికి మనం ఎంత విధేయత చూపించారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఒక ఇంటి యజమాని తనకు ఎవరైతే అద్దెస్తారో ఆ అద్దె ఇచ్చేవారినే ఇంటిలో ఉండనిస్తాడు. ఒక ఇంటి యజమాని తనకు తాను కోరుకున్నటువంటి ఆ పైకమును, ఆ అద్దె మొత్తాన్ని ఎవరైతే ఇస్తారో వారినే ఆ ఇంటిలో ఉంచుతారు. అలాగే పైకం ఒక్కటే కాదు, చాలామందికి పైకం ఒక్కటే కాదు, ఇంకా చాలా క్రైటీరియాస్ ఉంటాయి. ఇంటిని శుభ్రంగా ఉంచాలని, మంచి చెడు ఆలోచించేవారై ఉండాలని, గొడవలు పెట్టుకునేవారు కాకూడదని, బ్యాచిలర్స్కి అయితే కొంతమంది ఇల్లు ఇవ్వమని చెబుతారు. చాలా కారణాలు ఉంటాయి, కేవలం డబ్బు మాత్రమే కాదు.
ఎవరైతే తమకు నచ్చారో వారికే ఇంటిని అద్దెకిస్తారు కదా, ఆ ఇంటిలో నివసించటానికి అనుమతినిస్తారు కదా. ఆ ఇంటిలో అద్దెకుంటున్నవారు కూడా ఎవరైతే ఇంటి యజమానులు ఉన్నారో వారికి లోబడుతూనే ఉంటారు కదా, లేక వారిని ఎదిరిస్తూ ఉంటారా? వారికి ప్రతిగా వీరేమైనా చేస్తూ ఉంటారా? వారు చేయొద్దన్న వీరు చేస్తూ ఉంటారా? అలా అయితే ఖాళీ చేసేయమంటారు. ప్రియులారా, మనుషులకు దేవుడు ఈ భూమిని ఒక నివాసముగా ఇచ్చాడు, కొంతకాలం ఇచ్చాడు. శరీరాలలో ఉన్నటువంటి మనుషులకు ఇదిగో ఈ భూమి మీద మీరు నివసించండి, మీరు ఏ విధంగా బ్రతకాలో వ్రాయబడినటువంటి మాటలను చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నేను వ్రాయించిన మాటలను చూడండి, వాటిని నేర్చుకోండి, నా కొరకు బ్రతకండి అని దేవుడు భూమి మీదకు పంపించాడు. సర్వం సిద్ధంగా చేయబడి మనిషి సిద్ధపరచబడినటువంటి లోకంలోనికి వచ్చాడు. శరీరమందు ఈ ప్రకృతిలో అన్నింటినీ అనుభవిస్తున్నాడు, జీవితాన్ని కొనసాగించుకుంటున్నాడు. కానీ దేవుని యొక్క ఇష్టాన్ని పట్టించుకోవటం లేదు. దేవుడు తన్ను పంపించాడని, ఈ భూమి మీద నేను మనుగడ కొనసాగిస్తున్నాను అంటే అది దేవుని కృప అని, ఉదయం లేవగానే దేవుణ్ణి కీర్తించాలని, నా జీవితకాలమంతా దేవుణ్ణి స్తుతిస్తూ బ్రతకాలని, దేవుణ్ణి స్తుతించని జీవితం అసలు జీవితమేనా అనే ప్రశ్న కలిగి నిరంతరము దేవుని కొరకు ఆలోచన కలిగి ఉండవలసినటువంటి మనిషి ఈరోజు ఎలా మారిపోయాడో చూడండి. దేవుణ్ణి తెలుసుకోవడంలో కూడా మనిషి విఫలమైపోయాడు. దేవుణ్ణి స్తుతించడం ఆ మాట పక్కన పెడితే అసలు దేవుణ్ణి తెలుసుకున్నాడా? దేవుని కొరకు ఆలోచించాడా? దేవుణ్ణి వెతికాడా? ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పొందుపరిచాడు. ఈ మాటలన్నింటినీ దేవుడు తెలియజేశాడు. దేవుణ్ణి స్తుతించటం మంచిది. చెడు మాటలు దేవుడు చెబుతున్నాడా? కాని మాటలు చెబుతున్నాడా? మీరు దేవుణ్ణి స్తుతించటం మంచిది. ఎందుకంటే ఆయన కార్యములు ఎంత దొడ్డవి, ఎంత గంభీరమైనవి. మీ జీవితాలలో దేవుడు చేస్తున్నటువంటి మేలులు మీరు గమనించకపోవచ్చు, కానీ గమనిస్తూ వెళితే మీరు వాటిని అంచనా వేయలేరు. అనేక ఆపదలలో దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అనేక ఆపదలలో కొన్ని కొన్ని పర్యాయములు ఆ ఆపద మన వరకు రాకుండానే దేవుడు ముందే తప్పించేస్తూ ఉంటాడు. మనం బ్రతికింపబడతాం, కాపాడబడతాం. నిజంగా వీటన్నింటినీ మనం ఆలోచించుకుంటే మన పట్ల దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నాయి, ఎన్నెన్ని విధములుగా ఉన్నాయి.
తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చింది మొదలుకొని ఇదిగో ఈ రోజు వరకు దేవుడు మనలను ఏ విధంగా కాపాడాడు, ఇంకనూ కాపాడుతున్నాడు, కాపాడబోతున్నాడు. మహాతండ్రి ఆయన మనలను ప్రేమించి లోకంలోనికి మనలను పంపించిన తరువాత మన కొరకు ఒక రక్షణ మార్గమును తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువులో ఏర్పరిచి, ఇదిగో మీకు ఇచ్చినటువంటి బ్రతుకులో ఆ రక్షణ మార్గమును కనుగొని పరలోకానికి రండి అని దేవుడు సూచిస్తున్నాడు. దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ రక్షణ మార్గంలో కొనసాగేటువంటి జీవితాలు ఎందరిలో ఉన్నాయి? ప్రతిరోజు అన్ని అవసరతలు తీర్చుకోవటానికి మనిషి ఆలోచన చేస్తున్నాడు. ప్రతిరోజు ఏదో ఒకటి సంపాదించుకోవటానికి మనిషి ఆలోచన చేస్తున్నాడు. ఏదో ఒకటి నేర్చుకోవడానికి మనిషి ఆలోచన చేస్తున్నాడు. కానీ ప్రతిరోజు దేవునిలో నేను మరింత బలపడటానికి ఆలోచనలున్నాయా? ప్రతిరోజు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుని అందలి విశ్వాసమును ఇంకను నేను వృద్ధి పొందించుకోవటానికి నేను ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నానని ఆలోచించేవారు ఎవరున్నారు చెప్పండి? ఈ విధంగా ఆలోచించేవారు ఎవరున్నారు చెప్పండి? అలాగని దేవుడు మనలను జ్ఞాపకం చేసుకోవటం లేదా? దేవుడు మనలను కాపాడటం లేదా? ఒక్కసారి ఆయన మనలను జ్ఞాపకం చేసుకోవడం మానేస్తే మన పరిస్థితి ఏంటి? మనం భూమి మీద అసలు మనుగడ కొనసాగించుకోగలమా? ఉనికి కలిగి ఉండగలమా? యజమాని అయిన వాడు ఇదిగో ఈ చెట్టు ఇక ఉండటానికి వీలు లేదు, నరికేయండి అని తన దాసులకు ఆజ్ఞాపిస్తే చెట్టు ఉంటుందా? చెట్టు కనిపిస్తుందా? ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మన జీవితాలలో దేవుడు ఇచ్చిచున్నటువంటి ఈ కాలమును మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి, పరీక్షించాలి, తెలుసుకోవాలి. ఇంకా ఓపిక పడుతున్నాడు, ఇంకా దీర్ఘశాంతంతో ఉన్నాడు, మనలను కాపాడుతున్నాడు, మన నుండి ఫలములను ఆశిస్తున్నాడు. పరమతండ్రి అయిన దేవుడు మన నుండి మంచి ఫలములను, సత్క్రియలతో కూడినటువంటి ఫలములను ఆశిస్తున్నాడు. మన బ్రతుకు ఆయన కళ్ళ ఎదుట గొప్పదిగా కనిపించాలని, నీతితో నిండిపోయినదిగా కనిపించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకే మనలను ఎంత చక్కగా కాపాడుకుంటున్నాడంటే, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు మన చుట్టూ ఉన్నా కానీ వాటన్నింటి నుండి ఆయన తన బలిష్టమైనటువంటి చేతితో మనలను దాచిపెడుతున్నాడు, కాపాడుతున్నాడు. మనల్ని ఒక్కరినే కాదు, మనలను ఒక్కరినే కాదు, మనతో పాటు మన కుటుంబాన్ని, మన కుటుంబంలో మనతో పాటు నివసిస్తున్న వారందరినీ. ఎందుకంటే మీ ఆనందం మరలా దేనితో ముడిపడి ఉంది? మీ కుటుంబంతో ముడిపడి ఉంది. మీరొక్కరూ సంతోషంగా ఉంటే సరిపోతుందా? మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటేనే మీరు సంతోషంగా ఉండగలరు.
కనుక మిమ్మును జ్ఞాపకం చేసుకున్న దేవుడు మీతో పాటు ఎవరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు? మరలా మీ కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ భూమి మీద మిమ్మును కాపాడటంలో దేవుడు ఎంతగా ఆలోచన చేస్తున్నాడో చూడండి. ఇదంతా దేని కొరకు అంటే మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గంలో రక్షణలో నిత్యత్వాన్ని చేరుటకు. ఇదంతా దాని కొరకే. అంతే తప్ప ఏదో భూమి మీద మీరు సుఖంగా ఉంటారని, సంతోషంగా మీ జీవిత దినములన్నీ గడిపేసి వచ్చేస్తారని కాదు. మనుషులంతా కూడా రక్షణ యొక్క ఫలమును చివరకు అందుకోవాలనేటువంటి ఉద్దేశ్యం దేవునిలో ఉంది. అందువలన దేవుడు మనుషులను చక్కగా కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు. అతి భయంకరమైనటువంటి పరిస్థితులలోనికి ఈరోజు ప్రకృతి వెళ్ళిపోతున్నది, భూమి వెళ్ళిపోతున్నది, చుట్టూ ఉన్నటువంటి వనరులన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి, జీవజాతులన్నీ కూడా అంతమైపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. మానవ హృదయాలు కాలుష్యంతో నిండిపోయాయి. ఒకరి మీద ఒకరు పగతో ద్వేషంతో రగిలిపోయేటువంటి కాలం ఇది. ఎప్పుడు ఎక్కడ యుద్ధ వాతావరణం నెలకొంటుందో చెప్పలేనటువంటి పరిస్థితి. ఒకవైపు మరల రోగాలు, మరోవైపు మరల ప్రకృతి వైపరీత్యాలు. ఎంతటి భయానకమైనటువంటి పరిస్థితులలో దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దేవుడు మనలను నిలబెట్టాడు, దేవుడు మన కొరకు ఆలోచిస్తున్నాడు. మనం నిజంగా దేవుణ్ణి స్తుతించే వారముగా ఉన్నామా? అనునిత్యం దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుడు కోరుకున్నటువంటి గొప్ప జీవితాన్ని మనలో చూపిస్తూ దేవుణ్ణి మహిమపరిచేటువంటి విధానంలో మనం ఉన్నామా? ఒక్కసారి గమనించండి. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, నిజంగా దేవుడు కోరుకున్న జీవితం మనలో ఉన్నప్పుడు మాత్రమే మన బ్రతుకు ఒక సార్థకత కలిగినటువంటి బ్రతుకు. లేదంటే ఏదో భూమి మీద మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నాం, కానీ అది దేవుని దృష్టికి చక్కని బ్రతుకు కానేరదు, సార్థకతతో కూడినటువంటి జీవితం కానేరదు. అది చివరకు నిత్యనాశనానికి వెళ్ళిపోతుంది. నరకబడి అగ్నిలో వేయబడుటకు సిద్ధంగా ఉన్నటువంటి ఫలములు లేని చెట్టు వలె మనం ఉండకూడదు. ఫలించే చెట్టుగా మనం బ్రతకాలి. దేవుని మాటలు తెలిసిన తర్వాత కూడా, విషయాలు అర్థమైన తర్వాత కూడా, అసలు వాస్తవమైనటువంటి దృష్టిని మనం కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మనకు అర్థమవుతున్నాయి కదా. నిద్రావస్థలో ఉంటే ఇవన్నీ అర్థం కావు. ఏదో భూమి మీద మన ఇష్టానుసారంగా మనం బ్రతకడమే మన కళ్ళ ముందు ఉంటుంది. కానీ ఎప్పుడైతే వాస్తవమైన జీవితంలోనికి మనం వస్తామో కనులు తెరుచుకున్న వారమై, మనోనేత్రములతో జీవితాన్ని చూచిన వారమై దేవుడు మనలను కాపాడుతున్నాడని, దేవుని యొక్క సంకల్పమును నెరవేర్చుటకే ఇదిగో మనం ఇంకా ఇలా బ్రతుకున్నామని, రక్షణను పొందుట కొరకు మన జీవితకాలమంతా ఇక మీదట ప్రభువైన యేసును పోలి నడుచుకోవాలని, ఆయనలో మనం మార్పు నొందిన వారమై పశ్చాత్తాప హృదయాలతో ఆయన కొరకు మనం పూర్తిగా పరివర్తన నొందిన వారమై దేవుని యొక్క చిత్తమును యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నెరవేర్చాలని మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలకు దేవుడు వాగ్దానం చేశాడు. 40 ఏండ్లు వారు అరణ్య మార్గంలో తిరుగులాడినా కానీ చివరకు వారికి ఆయన వాగ్దానం చేసినట్టుగా కనాను దేశంలో వారికి భూభాగాన్ని ఇచ్చాడు, వారికి విశ్రాంతిని దయచేశాడు. అలాగే ఈరోజు మనమంతా కూడా నిత్యత్వంలో దేవుడు మనకు అనుగ్రహింపబోయేటువంటి ఆ విశ్రాంతిలో ప్రవేశించటానికి ఇదిగో దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో మనం ముందుకు కొనసాగుతున్నాం. దేవుడు వాగ్దానం చేశాడంటే తప్పకుండా దానిని నెరవేరుస్తాడు. ఇశ్రాయేలీయులకు కనాను దేశాన్ని ఇచ్చాడు, మనకు పరలోకాన్ని తప్పనిసరిగా ఇస్తాడు. మనకు పరలోకాన్ని తప్పనిసరిగా ఇస్తాడు. నీతిమంతులైన ప్రతి ఒక్కరికి కూడా ఆయన పరలోకాన్ని తప్పకుండా ఇస్తాడు. కానీ ఆ పరలోకాన్ని పొందుటకు మనం నీతిమంతులుగా అయితే ఉండాలి. ఆ పరలోకాన్ని పొందుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గంలో మనం నడుచుకునే వారముగా ఉండాలి. ఈ విషయాలను మీ మనస్సులలో నిత్యము జ్ఞాపకంలో ఉంచుకొని ఈ భూమి మీద శరీరంలో మీరున్నంతకాలము కూడా దేవుణ్ణి మహిమపరిచేవారుగా, దేవుణ్ణి స్తుతించేవారుగా, దేవుణ్ణి కీర్తించేవారుగా మీరుండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ దేవుని మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును పరలోకమందున్న మా తండ్రి, మీరు అనుగ్రహించిన జీవము కలిగిన ఈ మాటల కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. మీ మాటలను కేవలము విని విడిచిపెట్టేవారు కాకుండా విన్న మాటల ప్రకారం ప్రవర్తిస్తూ ఇప్పుడే మంచి నిర్ణయాలను, తగిన నిర్ణయాలను తీసుకున్నవారై తమ జీవితకాలమంతా ఫలములు కలిగినటువంటి జీవితాలను మీకు చూపించగలిగేటువంటి భాగ్యం నాతో పాటు మీ బిడ్డలందరికీ దయచేయండి. ఎందు నిమిత్తమైతే ఈ లోకంలోనికి వచ్చాము ఆ కారణమును తండ్రి అనునిత్యం మేము జ్ఞాపకాలలో ఉంచుకుంటూ మీ కొరకు బ్రతుకుతూ అనేక మందిని బ్రతికింపజేస్తూ మిమ్మను స్తుతించుట మంచిది, మిమ్మను కీర్తించుట తండ్రి మా కనీసపు బాధ్యత కనుక మా పట్ల మీరు చేయుచున్నటువంటి ప్రతి విధమైనటువంటి కార్యక్రమాల కొరకు అనునిత్యము మిమ్మను మహిమపరచుచు మీరు ఆశించినటువంటి బ్రతుకును తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మీకు మేము చూపగలుగుటకు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మనం మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.